అధ్యక్ష, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలని మొదలు పెట్టినాం అధ్యక్ష. అయితే బ్రేక్ఫాస్ట్ పెడితే ఒట్టిగానే ఏదో ఉప్మా ఉడకబెట్టి పెట్టేస్తే కాదు, రోజు ఒక రకం పెట్టాలనేది ఆ రోజున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చెప్తే ఆ విధంగా జిల్లాకు ఒక్క స్కూల్ తీసుకొని ప్రయత్నం చేసినాం అధ్యక్ష. సరే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయమంటున్నారు కదా అని చెప్పి ఒకరోజు స్కూల్కి వెళ్ళి కొంతమంది పిల్లల్ని అడిగాను అధ్యక్ష నేను, బాబు మార్నింగ్ ఏం తినేసి వచ్చినావమ్మా అని. అధ్యక్ష ఒక పది మంది పిల్లల్ని అడిగితే అధ్యక్ష తొమ్మిది మంది టీ తాగేసి వచ్చినామని చెప్పారు అధ్యక్ష. ఎందుకమ్మా అంటే మధ్యాహ్నం ఎట్లా ఇక్కడ మధ్యాహ్నం భోజనం ఉంటుంది కదా మేడం, అందుకే మేము టీ తాగి వచ్చాం, మా అమ్మ నాన్నలు పొద్దున్నే వెళ్ళిపోతారు పని చేసుకునేకి అని చెప్పారు. నిజంగా చాలా బాధ అనిపించింది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నా రిక్వెస్ట్ ఒకటే అధ్యక్ష, గతంలో గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది కదా మేమెందుకు చేయాలని కాకుండా దయచేసి ఇది పేద బిడ్డల ఆకలిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా బ్రేక్ఫాస్ట్ అనేది చేయాలా, ఏర్పాటు చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.